భయహస్తం పట్టి నీకేం పర్వాలేదు నాన్న నేనున్నాను రా అని అమ్మ చెప్పినట్టు ఇలా అభయహస్తం పట్టుంటుందమ్మ ఆ అమ్మని చూడగానే ఇలా రెండు చేతులు కైమోడ్చి నమస్కరించేయవలసింది భట్టర్లు అంటారు అందుకే అమ్మని ఇది ఎంత కారుణ్యం అమ్మా నువ్వు ఏకన్యంచ పాదాంబుజం మధ్య విష్టర పుండరీకమ భయం విన్యస్య హస్తాంబుజం స్వాం పశ్యే మనిషే దుషీం ప్రతికలంకారుణ్య కులంకష స్ఫారాపాంగతరంగుకం బిభ్రతీం మనము పద్మాసనం వేసుకుని కూర్చోవలసినటువంటి తల్లివా అటువంటి దానివి నేను వచ్చానని అయ్యో తామరపూలు పట్టుకొచ్చాడు కొడుకు నా కాలు కింద పెట్టకపోతే పాదం మీద పువ్వులు పెట్టడం కుదరలేదని బెంగ పెట్టుకుంటానని అమ్మ నా కోసమని ఒక కాలు కిందకి చాపి ఇంకా నేను అసలు నోరు విప్పి అడగక ముందే నువ్వు ఇలా అభయహస్తం పట్టేశావా అమ్మ నాకు ఎక్కడ దొరుకుతారమ్మని ఇలాంటి అమ్మా